Mahabubabad జిల్లా కేంద్రంలో పదకొండో వార్డులో ఉన్న ఎస్సీ ఎస్టీ పోస్టుమెట్రిక్ హాస్టళ్లను సందర్శించిన ఏఐఎస్ఎఫ్ జిల్లా బృందం సందర్శించడం జరిగింది. విద్యార్థులు హాస్టల్లోకి వెళ్లే రోడ్డు మొత్తం బురదమయం కావడంతో ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో విద్యార్థులతో కలిసి వరి నారుతో నాటు వేస్తూ వినూత్నంగా నిరసన వ్యక్తం చేశారు. విద్యార్థులు ఇబ్బందులు దృష్టిలో ఉంచుకొని స్థానిక ఎమ్మెల్యే రోడ్డు నిర్మాణంకి నిధులు మంజూరు చేసి రోడ్డు వేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. హాస్టల్కి ఆనుకొని ఉన్న మట్టి కాలువను డ్రైనేజీ మార్చాలని డిమాండ్ చేస్తున్నామని, మురికి నీళ్ల జామ్ అవ్వడం ద్వారా హాస్టల్లోకి విష దోమలు వస్తున్నాయని, కావున శాశ్వత డ్రైనేజీ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. హాస్టల్ విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు మాగం లోకేష్, జిల్లా సహాయ కార్యదర్శి మేక వెంకటేష్, పట్టణ కార్యదర్శి చెలువూరి వికాస్, విశాల్, వంశీ, చరణ్, ఉదయ్ తదితరులు పాల్గొన్నారు.
కల్పించాలి విద్యార్థులకు రోడ్డు సౌకర్యాన్ని కల్పించాలి విద్యార్థులకు రోడ్డు సౌకర్యాన్ని స్పందించాలి స్థానిక ఎమ్మెల్యే గారు, స్పందించాలి స్థానిక ఎమ్మెల్యే గారు, స్పందించాలి స్థానిక ఎమ్మెల్యే గారు, కల్పించాలి విద్యార్థులకు రోడ్డు సౌకర్యాన్ని, కల్పించాలి విద్యార్థులకు రోడ్డు సౌకర్యాన్ని, స్పందించాలి స్థానిక ఎమ్మెల్యే గారు, స్పందించాలి స్థానిక ఎమ్మెల్యే గారు. అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ mahabubabad జిల్లా కౌన్సిల్ ఆధ్వర్యంలో స్థానికంగా ఉన్నటువంటి జిల్లా కేంద్రంలో పదకొండో వార్డులో ఉన్నటువంటి బాలుర వసతి గృహాన్ని సందర్శించడం జరిగింది. ఇక్కడ విద్యార్థులు పాఠశాలకు వెళ్ళాలన్నా, పాఠశాల నుంచి తిరిగి రావాలన్నా బురదలో నుంచి స్కూలుకు పోవాలి, బురదలో నుంచి మళ్ళీ స్కూ హాస్టల్కి రావాల్సిన పరిస్థితి ఇక్కడ కనబడుతూ ఉంది. నైట్ పూట విద్యార్థులు టాయిలెట్కి రావాలన్నా ఇటన్నా రావాలన్నా కూడా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఇక్కడ కనబడుతూ ఉంది. స్థానికంగా ఉన్నటువంటి మున్సిపల్ అధికారులు స్పందించకపోవడం వల్ల వాటర్ కూడా డ్రైనేజ్ సిస్టమ్ కూడా ఇక్కడ పూర్తిగా నిర్లక్ష్యంగా కనబడుతూ ఉంది. ఈ డ్రైనేజ్ సిస్టమ్ ఇక్కడ సరిగా లేకపోవడం వల్ల వాటర్ మొత్తం స్టాక్ అయ్యి దోమలు ఎక్కువగా రావడంతో విషజ్వరాలతో విద్యార్థులు హాస్టల్లో ఉండకుండా ఇంటికి పోవాల్సిన పరిస్థితి ఇక్కడ కనబడుతూ ఉంది. మేము అడుగుతా ఉన్నాం, ఇక్కడ స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే గారు మీరు ఎంత త్వరగా స్పందిస్తే అంత మంచిది. ఎందుకంటే ఈ రోడ్డు సౌకర్యం అనేది విద్యార్థులకే కాదు, ఈ పదకొండో వార్డులో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అవసరం అవుతుంది. కనుక మెయిన్ విద్యార్థుల యొక్క భవిష్యత్తును మీరు దృష్టిలో పెట్టుకొని మీ యొక్క నిధుల నుంచి త్వరితగతిన రోడ్డు శాంక్షన్ చేయించి రోడ్డు నిర్మాణం చేయాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్గా మేము డిమాండ్ చేస్తాను. ఒకవేళ మీరు కనుక విద్యార్థుల సమస్యలను పట్టించుకోకుండా మా రిప్రజెంటేషన్ని మీరు కనుక వినకుండా నెగ్లెక్ట్ చేస్తే కనుక మేము చేసే ఉద్యమం వేరే విధంగా ఉంటుంది. అవసరమైతే ఇక్కడ ఉన్నటువంటి మూడు హాస్టళ్ల విద్యార్థులను, ఈ పదకొండవ వార్డులో ఉన్న ప్రజలందరినీ కూడా తరలించి ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్ని కూడా ముట్టడి చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం. మీరు అసెంబ్లీ సమావేశాల్లో ఉన్నారు. మీ అసెంబ్లీ సమావేశాల అనంతరం ఈ యొక్క హాస్టల్ ప్లస్ ఈ పదకొండవ వార్డుని కూడా సందర్శించి రోడ్డు సౌకర్యం కల్పించాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్గా మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ హాస్టల్లో సమస్యలు కూడా విపరీతంగా ఉన్నాయి. విద్యార్థులకి మెస్ మెస్ బిల్లులు కానీ వాళ్ళకి సంబంధించినటువంటి కాస్మెటిక్స్ బిల్లులు కూడా పడక చాలా సంవత్సరాల నుంచి అంతే పెండింగ్లో ఉన్నాయి. గత ప్రభుత్వంలో హాస్టల్ సౌకర్య వసతి గృహాలన్నీ కూడా పూర్తిగా నిర్లక్ష్యానికి గురైనాయి కనుక ఈ ప్రభుత్వం హయాంలో అయినా, ఈ కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనలో అయినా విద్యార్థులకు న్యాయం జరిగే విధంగా పెండింగ్లో ఉన్నటువంటి వాళ్ళ యొక్క బిల్లులు, అదేవిధంగా వార్డెన్లు కూడా ఈరోజు చెప్తా ఉన్నారు విద్యార్థి సంఘ నాయకులు, మాకు మా బిల్లులు ఒక కొన్ని నెలల బిల్లులు కూడా మాకు పెండింగ్లో ఉన్నాయి, మేము కూడా చాలా ఇబ్బందులకు గురవుతున్నాం అని చెప్పేసి వాళ్ళు అడుగుతూ ఉన్నారు. మీరు కూడా స్పందించి వారి యొక్క సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. స్థానికంగా ప్రజెంట్ వెంటనే మీరు ఎంత తొందరగా స్పందిస్తే అంత మంచిది కనుక ఈ యొక్క రోడ్డు నిర్మాణం కంప్లీట్ చేయాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్గా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా డ్రైనేజ్ సిస్టమ్ ఒకటి ఇక్కడ కంప్లీట్ చేస్తే, డ్రైనేజ్ సిస్టమ్ ఒకటి మంచిగా ఏర్పాటు చేస్తే విద్యార్థులు కూడా రాకపోకలకు ఇబ్బంది కలగకుండా ఉంటుంది కనుక మీరు వెంటనే స్పందించి ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.